కావలిపట్టణంలో తాగునీటి సమస్య పరిష్కారానికి MLA పలు కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. కావలిపట్టణంలోని వైకుంఠపురంలో నాలుగు వార్డులకు సంబంధించి తాగునీటి పైప్ లైన్ పనులకు MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శంకుస్థాపన చేయడం జరిగింది. వైకుంఠపురానికి చేరుకున్న MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి స్థానికులు ఘనస్వాగతం పలకడం జరిగింది. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తాగునీటి సమస్యపై అధికారులతో చర్చించి పైప్ లైన్ పనులకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, DE సాయిరాంతో పాటు కావలిపట్టణ TDP అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాజకుమార్ చౌదరితో పాటు స్థానిక వార్డు నాయకులు పాల్గొన్నారు. ఈ పనులను వేగవంతంగా పూర్తి చేసి తాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఇంకోటి పైప్ లైన్ కనెక్ట్.
అప్పుడు బోర్ అయిపోయింది కదా.
కానీ పాయింట్స్ దొరకలేదని అతను పెట్టలేకపోయాడు. ఆర్ఎన్బిఐ కూడా వచ్చాడు కదా. భరత్ రాలేదు.
మెయిన్ వచ్చేసి ఎస్ఎస్ ట్యాంక్
మళ్ళీ వాటర్
మనం వాల్ పెట్టుకుంటే
ఎన్ని కిలోమీటర్లు?
2.
సార్, రేపు ఉంటారా ఊళ్ళో? అయ్యా, రేపు ఉంటావా? ఏమి గవర్నమెంట్ డబ్బులు వేస్తే మీ డబ్బులు ఇదొకటి ఈ గవర్నమెంట్లో కూడా.
పైప్.